Hi viewers, ఇవాళ మీడియాకి కావాల్సినంత మసాలా ఇచ్చే ప్రెస్ మీట్ ఒకటి జరిగింది. At the same time Tollywood ఇండస్ట్రీలో కొందరు విస్మయానికి, షాక్కి గురైన ప్రెస్ మీట్ కూడా ఇదే. అదే Singanamala Ramesh Babu ప్రెస్ మీట్. ఆయన ఎవరో కాదు, Khaleja మూవీ, komaram Puli మూవీ, ఈ రెండు సినిమాలు ప్రొడ్యూస్ చేసింది ఆయనే. ఆయన ఇవాళ ప్రెస్ మీట్ పెట్టారు. ఒక మంచి ఇంట్రెస్టింగ్ హెడ్డింగ్తో ప్రెస్ మీట్ పెట్టారు. విధి వంచనకి తలవంచని ధైర్యం Singanamala Ramesh Babu అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టారు. తెలుసు, ఆయన మీద కొన్ని కేసెస్ ఉన్నాయి, జైలుకి వెళ్ళారు, మళ్ళీ విడుదలయ్యారు. కొంత ఫైనాన్షియల్ క్రైసిస్లో ఆయన ఒకప్పుడు ఇరుక్కున్నారు, అయితే ఇప్పుడు లేరు, బయటకు వచ్చేసారు. సో ఆయన ఇవాళ ప్రెస్ మీట్లో కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు రివీల్ చేశారు. ఎస్పెషల్లీ మహేష్ బాబు గారిపై, పవన్ కళ్యాణ్ గారిపై ఒక కీలక వ్యాఖ్యలు చేశారు Singanamala Ramesh Babu. ఏమని? Khaleja సినిమా, komaram Puli సినిమా, ఈ రెండు సినిమాలు ఫ్లాప్ అయినప్పుడు సదరి హీరోలు ఆయనకి మోరల్ సపోర్ట్ ఇవ్వలేదట, ఆయనకి ఫోన్ చేసి అయ్యో పాపం అనలేదట, జాలి చూపించలేదట. అట్ the same time ఆ రెండు సినిమాల వల్ల ఆయన 100 కోట్ల రూపాయలు నష్టపోయినట్టు ఇవాళ ప్రెస్ మీట్లో రివీల్ చేశారు. అయితే దీనికి కౌంటర్గా bandla Ganesh ఒక ట్వీట్ పెట్టారు. ఏమని? Singanamala Ramesh Babu గారు, మీరు సరిగ్గా సినిమాని ప్లాన్ చేసుకోలేకపోవడం మీ తప్పు. మీకోసం పవన్ కళ్యాణ్ గారు 3 సంవత్సరాల పాటు ఏ చిత్రం చేయకుండా సుదీర్ఘ కాల్ షీట్స్ మీకోసం కేటాయించారు. ఆయన కాల్ షీట్స్ వేస్ట్ చేసుకున్నారు. దానికి ప్రత్యక్ష సాక్షిని నేనే. దయచేసి ఈ విషయాన్ని రాద్ధాంతం చేసుకోకండి, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి bandla Ganesh ఒక ట్వీట్ పెట్టారు. తెలుసు మనందరికీ bandla Ganesh కాస్త కుల్లం కుల్లా ఉంటాడు, ఫేస్ టు ఫేస్ చెప్పేస్తాడు ఏదైనా కానీ. పవన్ కళ్యాణ్ మీద ఒక్క మాట కూడా పన్నీడు bandla Ganesh. సో bandla Ganesh వ్యాఖ్యల తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారి తప్పేం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఒక యాక్టర్గా ఎంత న్యాయం చేయాలో అంత న్యాయం చేశారు ప్రొడ్యూసర్కి అనేది మనకు అర్థమవుతుంది bandla Ganesh ట్వీట్ తర్వాత. సో Singanamala Ramesh Babu పవన్ కళ్యాణ్ గారిపై చేసిన రిమార్క్స్లో ఎలాంటి వ్యాలిడిటీ లేదని చెప్పి bandla Ganesh చేసిన ట్వీట్ తర్వాత మనకు అర్థమైంది. ఇక మహేష్ బాబు గారిపై Singanamala Ramesh Babu చేసిన వ్యాఖ్యలపై మనం అనలైజ్ చేద్దాం. Khaleja సినిమా రిలీజ్ అయిన కొన్ని రోజుల తర్వాత కొన్ని మీడియా హౌసెస్ కొన్ని ఆర్టికల్స్ కోట్ చేశాయి. ఏమని? Khaleja సినిమాకు గాను మహేష్ బాబు ఎలాంటి పారితోషికం, ఎలాంటి రెమ్యూనరేషన్ తీసుకోలేదు అని చెప్పి కొన్ని ఆర్టికల్స్ కూడా కోట్ చేసి అవి మీ స్క్రీన్ మీద చూడొచ్చు. సో Khaleja సినిమాకి మహేష్ బాబు పారితోషికం తీసుకున్నప్పుడు అదొక రకంగా నిర్మాతకి సపోర్ట్ చేయడమే కదా. ఆ సినిమా షూటింగ్ టైంలో ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నప్పుడు మహేష్ బాబు ఎలాంటి పారితోషికం తీసుకున్నప్పుడు అది నిర్మాతకి, డిస్ట్రిబ్యూటర్స్కి మహేష్ బాబు గారు సపోర్ట్ చేసినట్టే కదా. అంతేకాదు, aagadu సినిమా ఫ్లాప్ అయినప్పుడు తర్వాత కూడా మహేష్ బాబు గారు డిస్ట్రిబ్యూటర్స్, నిర్మాతలు మేలు కోరి తన పారితోషికంలో సగం వెనక్కి ఇచ్చేశారట. సో మహేష్ బాబు గారు is producers hero, distributors hero. So డిస్ట్రిబ్యూటర్లు, ప్రొడ్యూసర్లు నష్టాల్లో ఉన్నప్పుడు అప్పట్లో సూపర్ స్టార్ కృష్ణ ఎలా అయితే ముందుకొచ్చి ఫ్రీగా సినిమాలు చేసేవారో మహేష్ బాబు గారు కూడా తన పారితోషికాన్ని వెనక్కి ఇచ్చేసిన రోజులు ఉన్నాయి. అవన్నీ చాలామంది ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్లు మీడియా ముందుకు వచ్చి చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి, ఆర్టికల్స్ కూడా ఉన్నాయి ప్రూఫ్లుగా. సో మహేష్ బాబు గారు ఒక నిర్మాతకి ఎలాంటి మోరల్ సపోర్ట్ ఇవ్వలేదు అనడం Singanamala Ramesh Babu గారు చేసిన కామెంట్స్ పై చాలా మంది Mahesh Babu fans అయితే హర్ట్ అయ్యారు, విమర్శలు చేస్తున్నారు. మహేష్ బాబు గారు అలాంటి హీరో కానే కాదని చెప్పి మహేష్ బాబు గారు ఫ్యాన్స్ చెప్తున్నారు. సో ఓవరాల్గా ఇవాళ Singanamala Ramesh Babu గారు పవన్ కళ్యాణ్ గారిపై, మహేష్ బాబు గారిపై చేసిన వ్యాఖ్యలు ఉపసంహరించుకుంటారా? దాంట్లో ఎంతవరకు వ్యాలిడిటీ ఉంది, ఆయన ఏమైనా క్లారిటీ ఇస్తారేమో వేచి చూడాలి. ప్రస్తుతం అయితే సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారిపై, మహేష్ బాబు గారిపై Singanamala Ramesh Babu చేసిన కామెంట్స్లో ఎలాంటి వ్యాలిడిటీ లేదని చెప్పి ఫ్యాన్స్ అయితే ఫీల్ అవుతున్నారు.